వైసీపీ అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి మాతృమూర్తి మేకపాటి మణిమంజరి, నెల్లూరు ఎంపీ పార్లమెంటు అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి సతీమణి వి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డిలు ఆత్మకూరులో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వార్డులోని గడప గడపకు వెళ్లి మే 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం సాయిరెడ్డి, మేకపాటి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు. గత 5 ఏళ్లుగా పేదల సంక్షేమానికి ఎనలేని కృషి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి మరోసారి కూడా అవకాశం ఇవ్వాలని కోరారు. నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము తిరిగిన ప్రతి దగ్గర కూడా జగన్ గారికి అయితేనేమి, విజయసాయి అన్నకైతేనేమి, విక్రమ్ రెడ్డికి అయితేనేమి చాలా బాగుంది స్పందన. మాకేం భయం లేదు. మేము చేసిన అభివృద్ధికి మేము ఎవరినైనా ఓటు అడగగలం. మేమేమి పని చేయకుండా మేము ఓటు ఎవరిని అడగట్లే. అందరికీ కూడా జగన్ గారి దగ్గర నుంచి ఇక్కడ వరకు మా గౌతమ్ నాయన, మా పెద్దబాబు కానీ, చిన్నబాబు కానీ, విజయసాయి రెడ్డి అన్న ఒకళ్ళు ఆయన రాజ్యసభ మెంబర్ అయినా ఆయన కూడా చాలా చేసి ఉన్నాడు ఇక్కడికి, ఆయన ఇన్ఛార్జి గుండి కూడా. అందుకని మాకేం భయం లేదు. అందరూ చాలా చాలా బాగా మాకు స్పందన ఎంత బాగుందంటే చెప్పలేము. ఎన్ని ఆయనకు 170 వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, అంత బాగుంది. అందుకని దయచేసి మీరందరూ కూడా తప్పకుండా మన జగన్ గారికి ఓట్లేద్దాము. మొన్న చేయడం చాలా అన్యాయం. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు పోరాడాలి, కానీ ఎవరైనా అట్లా దొంగ చాటున రాళ్లతో కొట్టడం, చంపుకోవాలనుకోవడం చాలా తప్పు. ఆ బిడ్డకి ఏదన్నా ఒక్కరో తగిలి ఉంటే తగలరాని చోటు ఈరోజు ఏమవుతుంది మనం. అందుకని ఇది చాలా తప్పు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఇలాంటి ఎప్పుడు చేయొద్దు దయచేసి. ఎవరైనా పోరాడదాం. మీకు ఇది వచ్చింది, మీకు చేత వచ్చింది మీరు చేయండి, మాకు చేత వచ్చింది మేము చేస్తాం. నువ్వు ఎంత హెల్ప్ నువ్వు చేసి ఉంటే నువ్వు చెప్పు అందరిలో, మేము చెప్తుంటాం మా వాళ్ళు అందరూ. అందుకని స్పందన చాలా బాగుంది, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండమైన మెజారిటీతో 25 వస్తాయి, 175 వస్తాయి అని మా అందరి అభిమానం వస్తుంది.
నమస్కారం. ఈరోజు ఆత్మకూరులో విక్రమ్ రెడ్డి గారి మదర్ మంజీరమ్మ, నేను విజయసాయి రెడ్డి మిస్సెస్ ఇద్దరం కలిసి ఆత్మకూరులో ప్రచారం చేస్తున్నాము. స్పందన అయితే చాలా బాగుంది. అందరూ మీకు ఓటు తప్పకుండా జగనన్నను గెలిపిస్తామని అంటున్నారు. మనకు ఖచ్చితంగా జగనన్న సీఎం అవుతారని నమ్ముతున్నాము. మీరు విజయసాయి రెడ్డి గారికి, ఎంపీ విజయసాయి రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకేసి తప్పకుండా మీరు గెలిపిస్తారని నమ్ముతున్నాను. విక్రమ్ రెడ్డి గారు ఇక్కడ బస్ స్టాండ్, ఇది యూనివర్సిటీ అన్ని కట్టించి చాలా అభివృద్ధి చేశారు. అంతకు మించి ఇంకా మేము అభివృద్ధి చేస్తారు విజయసాయి రెడ్డి కూడా. మీరు ఓటేసి ఆశీర్వదించండి.
ఇక్కడ ఆత్మకూరులో మేము ప్రచారం చేస్తున్నాము. ఆనంద్ రెడ్డి గారు అండ్ శ్రావణ్ కుమార్ గారి ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో రెస్పాన్స్ చాలా బాగుంది. అందరినీ తిరిగి చూస్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము ఇద్దరు నాన్నగారు అండ్ విక్రమ్ గారు కూడా చాలా చదువుకున్న వారు. చాలా ప్లాన్స్ ఉన్నాయి ఆత్మకూరుని ఎలాగా డెవలప్ చేయాలనే దానికి. అండ్ అందరికీ కూడా అదే తెలియచేస్తున్నాము. రోడ్ ప్రాజెక్ట్స్ కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, ఏదైనా మనము చేయగలిగే వాళ్ళమే. అండ్ అది చేసి చూపిస్తారు అనే నమ్మకం నాకుంది. అది మీరు కూడా చూడ్డానికి <laughs> మీకు టైం పట్టేది, కానీ మీరు తప్పకుండా తెలుసుకుంటారనేది నా నమ్మకం. అలాగే ఒక నారంపేట దగ్గర మనం 130 ఏకర్స్ తీసుకోవడం జరిగింది. అది మనం ఒక ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చేసి యూత్ కి జాబ్స్, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి కూడా చూస్తున్నాము. అందరికీ ఉపయోగపడుతుంది అండ్ బాగా డెవలప్ అవుతుంది. అందుకని మీరు తప్పకుండా విజయసాయి రెడ్డి గారికి, విక్రమన్న గారికి ఇద్దరికి ఓటేసి గెలిపించాలి. మన ఆత్మకూరుని మనమే అభివృద్ధి చేసుకోవాలి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.